హరే శ్రీనివాస హరే శ్రీనివాస హరే శ్రీనివాస. ఇప్పుడు ముప్పై ఆరవ కీర్తన సాధన చేద్దాం. ఇది హనుమ భీమ మధ్వ రూపులైనటువంటి శ్రీ వాయుదేవుల వారి యొక్క మంగళ కీర్తన. ఆయనకి మంగళం పాడేటువంటి కీర్తన. మంగళం ప్రధాన మారుతిಗೆ, మంగళం పావన మూరుతిಗೆ, మంగళం ప్రధాన మారుతిಗೆ, మంగళం పావన మూరుతిಗೆ, మంగళం ప్రధాన మారుతిಗೆ, మంగళం త్రివిధ సత్కీర్తిಗೆ, మంగళం సద్గుణ కీర్తిಗೆ, మంగళం త్రివిధ సత్కీర్తిಗೆ, మంగళం సద్గుణ కీర్తిಗೆ, మంగళం ప్రధాన మారుతిಗೆ. ಮುಕ್ಕೋಟಿ ರೂಪನಿಗೆ ರುಗ್ಮಮಣಿಹಾರನಿಗೆ, ಮುಕ್ಕೋಟಿ ರೂಪನಿಗೆ ರುಗ್ಮಮಣಿಹಾರನಿಗೆ, ಚಿಕ್ಕವನಾಗಿ ಪುರ ಪೊಕ್ಕವೆಗೆ, ಚಿಕ್ಕವನಾಗಿ ಪುರ ಪೊಕ್ಕವೆಗೆ, ಸಿಕ್ಕಿ ವೈರಿಯ ಕೈಗೆ ರಕ್ಕಸರ ಎದೆಯಲ್ಲಿ, ಸಿಕ್ಕಿ ವೈರಿಯ ಕೈಗೆ ರಕ್ಕಸರ ಎದೆಯಲ್ಲಿ, ನಿಕ್ಕಿಸಿದರಣವ ವಿಷಭೋಕ್ತನಿಗೆ, ನಿಕ್ಕಿಸಿದರಣವ ವಿಷಭೋಕ್ತನಿಗೆ, మంగళం ప్రధాన మారుతిಗೆ, మంగళం పావన మూరుతిಗೆ, మంగళం ప్రధాన మారుతిಗೆ. వృకోదర భీమಗೆ విశోక నొಡೆಯಗೆ, వృకోదర భీమಗೆ విశోక నొಡೆಯಗೆ, ಬಗಜರಾಸಂದ ಕೀಚಕ ವಧೆ ಮಾಡಿದಗೆ, ಬಗಜರಾಸಂದ ಕೀಚಕ ವಧೆ ಮಾಡಿದಗೆ, ಸಕಲ ದಳದೊಳಗೆ ನಾಯಕನೇ ನೀನು, ಸಕಲ ದಳದೊಳಗೆ ನಾಯಕನೇ ನೀನು, ಕಲಿಬಂದ ಕಸೆ ಕುದಿಗೆದ್ದ ತಾರಕ ಚರಿತಗೆ, ಕಲಿಬಂದ ಕಸೆ ಕುದಿಗೆದ್ದ ತಾರಕ ಚರಿತಗೆ, ಮಂಗಳಂ ಪ್ರಧಾನ ಮಾರುತಿಗೆ, ಮಂಗಳಂ ಪಾವನ ಮೂರುತಿಗೆ, ಮಂಗಳಂ ಪ್ರಧಾನ ಮಾರುತಿಗೆ. ಒಂದೇ ಅಕ್ಷರದಿಂದ ಆನಂದ ಕೊಡುವವನಿಗೆ, ಒಂದೇ ಅಕ್ಷರದಿಂದ ಆನಂದ ಕೊಡುವವನಿಗೆ, ಒಂದೆರಡು ಮೂರಾರು ಮುರಿದವನಿಗೆ, ಒಂದೆರಡು ಮೂರಾರು ಮುರಿದವನಿಗೆ, ಒಂದೇ ದೈವ ನಮ್ಮ ವಿಜಯ ವಿಠಲ ಕೃಷ್ಣನ, ಒಂದೇ ದೈವ ನಮ್ಮ ವಿಜಯ ವಿಠಲ ಕೃಷ್ಣನ, ವಂದಿಸುವ ಶ್ರೀಮದ ನಂದ ತೀರ್ಥಗೆ, ವಂದಿಸುವ ಶ್ರೀಮದ ನಂದ ತೀರ್ಥಗೆ, మంగళం ప్రధాన మారుತಿಗೆ, మంగళం పావన ಮೂರುತಿಗೆ, మంగళం ತ್ರಿವಿಧ ಸತ್ಕೀರ್ತಿಗೆ, మంగళం ಸದ್ಗುಣ ಕೀರ್ತಿಗೆ, మంగళం ప్రధాన మారుతిಗೆ. జయ ఆంజనేయ వరద గోవింద గోవింద. హరే శ్రీనివాస. మంగళహారతి సామాన్యంగా తెలుగు వాళ్ళు ఆంజనేయ స్వామి వారికి మంగళం పాడటం మనం వింటాం, తెలుసు మనకి. కానీ భీమసేనుడికి మంగళం పాడే అవకాశం లేదు. తెలుగు వాళ్ళు ఎక్కడ పాటలు ఎక్క ఎవడ ఎవరూ రాయలేదు. ఎందుకంటే వాయుదేవుల వారు మొత్తం ఎనభై నాలుగు కోట్ల జీవరాశుల ప్రాణశక్తి ఆయన. అంటే భగవంతుడు నారాయణమూర్తి యొక్క ప్రాణం నుండి అవతరించినటువంటి వాడు వాయుదేవుడు. ఆయన లేకపోతే ఏ జీవరాశి, ఎనభై నాలుగు లక్షల జీవరాశుల ప్రాణాలలో అన్నిట్లోనూ అన్ని జీవరాశుల్లోనూ ఆయనే ఉంటాడు. ఆయన మూడు అవతారాలు దాల్చాడు. ప్రథమ అవతారం త్రేతాయుగంలో హనుమంతుడు. అంతవరకే తెలుగు వాళ్ళు ఆ హనుమంతుడి యొక్క స్తోత్రాలు కానీ మంగళహారతులు కానీ అలాగా పాడటం అనేది మనం వింటూ ఉంటాం, మనం కూడా పాడుతుంటాం. కానీ తర్వాత ఆయనవి రెండు యుగాలలో రెండు అవతారాలు ఉన్నాయి. రెండవ యుగంలో ఆ భీమసేనుడుగాను, అలాగే కలియుగంలో మధ్వాచార్యుల వారుగాను అవతరించినటువంటి ఇవి వేదాల్లో ఉన్నాయి. కానీ ఆ రెండు అవతారాల ఎవరికి వాళ్ళ స్తోత్రాలు కానీ మంగళహారతులు కానీ తెలుగులో మనకు ఇక్కడ దొరకవు. కానీ ఇక్కడ ఒకే కీర్తనలో మూడు అవతారాలలోని వాయుదేవుల వారి యొక్క అద్భుతమైనటువంటి మంగళహారతి ఇది. మంగళం ప్రధాన మారుతియే. మారుతి అంటే వా వాయుదేవులు ప్రధానం. జీవులలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో అందరికీ ప్రధానమైనటువంటిది ప్రాణం. కాబట్టి జీవోత్తముడైనటువంటి ప్రధానమైనటువంటి మహానుభావుడు ప్రధాన మారుతి. అందరిలోకి అందరికీ అవసరమైనటువంటి చాలా ముఖ్యమైనటువంటి వాయుదేవుడు. అటువంటి వాయుదేవులు వారికి మంగళం. పావనమూర్తి, పరమ పావనమూర్తి ఆయన. మంగళం త్రివిధ సత్కీర్తి, త్రివిధ సత్కీర్తికి అలాగే సద్గుణకీర్తి, సద్గుణకీర్తివంతుడైనటువంటి వాయుదేవుల వారికి మంగళం అని మనకు పల్లవి అనుపల్లవిలో అర్థమవుతుంది. ఇక చరణానికి వస్తే ముక్కోటి రూపనిగే, మూడు కోట్ల రూపు అన్ని అందరిలో ఉన్నటువంటి మొత్తం మూడు కోట్ల మంది దేవతలు కూడా ఆయన ఆయన ప్రధానమైనటువంటి దేవత. ముక్కోటి రూపునకు రుగ్మ, రుగ్మ అంటే బంగారం, బంగారు మణిహారమును ధరించినటువంటి వాయుదేవుల వారు అంటే హనుమంతుడు. బంగారు మణిహారము కలవానికి చిక్కవనాగి అంటే చిన్న కోతిగా చిన్న రూపముతో పురమును ప్రవేశించినటువంటి వాడు, పురము దొచ్చినవాడు. అంటే సుందరకాండలో హనుమంతుడు బ్రహ్మాండమైనటువంటి పర్వతాకారుడుగా బయలుదేరినటువంటి వాడు లంకానగరం చేరిన తర్వాత ఊళ్ళోకి వెతకడానికి వెళ్ళేటప్పుడు చిన్న కోతిగా మారాడు. కాబట్టి చిన్న రూపంతో చిక్కమనాగి చిన్న రూపంతో పుర పొక్కబెగే ఆ లంకానగరంలోకి జొరబడ్డాడు.
చిక్కి సిక్కి వైరియే కైగే, చిక్కాడు ఎవరి చేతిలోకి? శత్రువుల చేతిలోకి. వైరులు అంటే ఆ రాక్షసులు ఉన్నారు, శత్రువులు అయినటువంటి రాక్షసులు లంకానగరంలో ఉన్నటువంటి వాళ్ళ చేతికి చిక్కాడు, కావాలనే చిక్కాడు. చిక్కి వైరియ కైగే, ఆ రాక్షసుల యొక్క చేతికి దొరికాడు. అయితే దొరికి ఏం చేశాడు? రక్కసర ఎదెయల్లి, రాక్షసుల యొక్క గుండెలు బద్దలు కొట్టాడు. ఎందుకంటే ఇంద్రజిత్తు వేసినటువంటి బ్రహ్మాస్త్రానికి చిక్కాడు, దొరికాడు. దొరికాడంటే కావాలనే దొరికాడు. బ్రహ్మాస్త్రం ఆయన ఏం చేయలేదు, అయినా కావాలని రావణాసురుడితో మాట్లాడాలి అనేటువంటి ఉద్దేశంతో తనకు తానుగా చిక్కాడు. వెళ్ళిన తర్వాత ఒక్క దెబ్బ కొట్టాడు, రావణాసురుడి గుండెల పైన కొట్టాడు, గుండెలు బద్దలు కొట్టాడు. ఎందుకంటే ఆయన మాట్లాడేటప్పుడు రావణాసురుడు భయభ్రాంతుడైనాడు. నిక్కిసిది అర నిక్కిసి ధరణవ విషభోక్తునికే, విషభోక్తుడు విషమును భుజించినటువంటి వాడు. అటువంటి వాయుదేవుల వారు, అంటే వాయుదేవుల వారు దేన్నైనా కూడా లెక్కే చేయరు. తర్వాత రెండవ చరణంలో వృకోదర భీమగే, వృకోదరుడైనటువంటి భీమసేనునకు విశోకదొడేగే, శోకం అనేటువంటిది తెలియనివాడు, దుఃఖం అనేటువంటిది ఎరగనివాడు. బక జరాసంధ కీచక వధే మాడిదగే, ఈ దుర్మార్గులందరూ కూడా సంహారం చేసినటువంటి వాడు. సకల దళదొలగే అంటే సకల దళములకు నాయకుడై నాయకనే నేను. ఆ యొక్క కురుక్షేత్ర సంగ్రామంలో మొత్తం సైన్యానికి నాయకుడై కలి కౌరవుల కలిబంధక శకుతిగెద్ద, ఆ వంద మంది కౌరవులను అందరినీ కూడా సంహారం చేసినటువంటి నాయకుడు భీమసేనుడు. కలి కౌరవుల బంధనములను గెలిచినటువంటి తారక చరితుడు, అంటే అద్భుతమైనటువంటి చరిత్ర కలిగినటువంటి వాడు. ఆయనకి మంగళం, భీమసేనుల వారికి మంగళం. మూడవ చరణం ಒಂದೇ ಅಕ್ಷರದಿಂದ ఆనంద కొడువనికి, ఒకే అక్షరం ఓం ప్రణవ మంత్రం, దాంతో అది ఉచ్చరణ చేస్తే ఆనందం కలుగుతుంది. ఎందుకంటే ఓం అనేది భగవంతుడి యొక్క రూపం. భగవంతుడిని అక్షరాల్లో చూపించాలంటే ఓం అని చెప్పాలి. భగవంతుణ్ణి అంకెల్లో చూపించాలంటే తొమ్మిది అంకె వేసి చూపించాలి. భగవంతుణ్ణి చూపించాలంటే భగవంతుడి యొక్క విగ్రహాన్నో, రూపాన్నో, బొమ్మనో, క్యాలెండర్నో, పటాన్నో చూపించాలి. కానీ అక్షరాల్లో చూపించాలంటే ఓం, ఓం అనేది శ్రీమన్నారాయణమూర్తి యొక్క ప్రణవ అక్షరం. కాబట్టి ఆ అక్షరము ఉచ్చరించినందువల్ల ఆనందం కలిగేటువంటి ఆనందము లభించజేసేటువంటి వాడు వాయుదేవుల వారు. తర్వాత ಒಂದು ಒಂದೆರಡು, ಒಂದು ಎರಡು, ಒಂದು అంటే ఒకటి, ಎರಡು అంటే రెండు.
ಒಂದು ಎರಡು ಒಂದು ఒకటి రెండు ఎంత అవుతుంది? మూడు అవుతుంది. ಒಂದೆರಡು మూరారు, మూడార్లు పద్దెనిమిది, మూడు ఆరులు ಒಂదెరడు అంటే ఒకటి రెండు, రెండు కలిస్తే ఎంత? మూడు. తర్వాత మూడు ఆరు అంటే మూడు ఆరులు ఎంత? పద్దెనిమిది. పద్దెనిమిది మూడు ఇరవై ఒకటి అంటే ಒಂದೆರಡು మూరారు అంటే ఇరవై ఒక్క మతములను, కుమతములను అంటే వేదములకు సరైన అర్థం చెప్పకుండా వేరే వేరే అర్థం చెప్పినటువంటి ఇరవై ఒక్క కుమతములను నేను ఈ గతంలో ఇరవై ఒక్క మతముల పేర్లు చెప్పడం జరిగింది. కాబట్టి ఆ రీతిగా మధ్వాచార్యుల వారు ఇరవై ఒక్క మతములను ఖండించి దానిలో ఉన్నటువంటి లోపాలను ఎత్తి చూపి సరైనటువంటి అందరికీ సమ్మతమైనటువంటి మధ్వమతాన్ని లోకానికి అందించారు. అదే మధ్వమతం. కాబట్టి ಒಂದು ಎರಡು మూరారు అంటే ఒకటి ప్లస్ రెండు, రెండు మొత్తం కలిపితే మూడు, మూడు ఆరులు పద్దెనిమిది, పద్దెనిమిది మూడు ఇరవై ఒకటి, మూరారు మురిదవనిగే. కాబట్టి ఇరవై ఒక్క మతములను ఖండించినటువంటి మురి మురియోన అంటే ఇరచటం, ఇరచటం అంటే ఇక్కడ మతాలని ఇరచటం అంటే మతాలని ఖండించిన వాడు. ಒಂದೇ దైవనమ్మ, దైవం ఒకడే, ಒಂದೇ దైవం, లోకంలో ఉండేటువంటి వాడు భగవంతుడు ఒకడే, ఆయనే విజయ విఠల కృష్ణన్న అంటే పాండురంగమూర్తి నారాయణమూర్తి. వందిసువ ఆయనకు వందనం చేసేటువంటి శ్రీమద్ ఆనంద తీర్థనిగే. శ్రీమద్ ఆనంద తీర్థులు అంటే శ్రీ మధ్వాచార్యులు. కాబట్టి హనుమంతుడికి, భీమసేనుడికి, మధ్వాచార్యులకి మంగళం శుభం జరగాలి, మంగళం అని మంగళహారతి కీర్తన పాడుతున్నారు. ఈ పాట రాసింది విజయ విదాసులు వారు. హరే శ్రీనివాస.